తమళ్ళు ఈరోజు నిన్న మొన్న చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు నమ్మడం లేదు అవునా నమ్ముతున్నాడా నమ్ముతున్నాడా అని మిమ్మల్ని అడుగుతున్నా అసలు ప్రజలు జగన్మోహన్ రెడ్డి నమ్మడం లేదు ప్రజలు నిన్నమ్మడం లేదు మీరు మాత్రం ఎమ్మెల్యేలు నమ్మడం లేదు దీనికి ఏం చెప్పాలి నాకైతే అర్థం కావడాలా రాష్ట్రం మొత్తం ఒకటే అంటున్నారు ఆంధ్రప్రదేశ్ హేట్స్ జగన్ సైకో పోవాలి ఇది నా నినాదం కాదు ప్రజల నినాదం కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడే ఈ వారిగా ఉండాలంటే రేపు ఎన్నికల నోటిఫికేషన్ వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు ఇంట్లో నుంచి బయట కూడా రాలేరు వస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఊర్లో ఊర్లు ఓట్ అవుతాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా కావాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడు కొత్త పాలసీని తమ్ముడు ఈయన ఈ ఊర్లో చెత్త ఆ చెత్త ఏం చేస్తున్నాడు వేరే నియోజకవర్గాల్లో మార్చేస్తున్నాడు ఎప్పుడున్న మీది ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్లు ఉన్నాయా ఎప్పుడున్న స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మీరు చూశారు అవునా కాదా ఎప్పుడున్న ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేసిన సందర్భం ఉందా మంత్రిని ట్రాన్స్ఫర్ చేసిన సందర్భం ఉందా ప్రజాసేవ కోసం ఎంపిక చేసుకుంటాం ఈ నియోజకవర్గంలో పనికి రాని చెల్లని కాసు పక్క నియోజకవర్గంలో తెలుతుందా తమ్ముడు మీ ఇంట్లో చెత్త వేరే ఇంట్లో సది బంగారం అయిపోతుందా నేను అడుగుతున్నా ఇది జగన్ చేసిన పెద్ద తప్పుల ఐదేళ్లలో రాష్ట్రాన్ని లూటి చేశాడు ప్రజలకు ద్రోహం చేశాడు వ్యవస్థ నాశనం చేశాడు ఇప్పుడు అంటున్నాడు ఎమ్మెల్యేలు మార్చేస్తే నాకేదో ఓట్లేస్తారని నేను ఒకటే చెప్తున్నా మీరు ఓడిపోవడమే కాదు జగన్మోహన్ రెడ్డికి ఇంకా పెద్ద చేయాల్సిన అవసరం ఉంది మన జీవితాలు నాశనం కావడానికి మన పిల్లల బ్రతుకులన్నీ పూర్తిగా నష్టపోవడానికి కారణం ఇతనేనని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మొన్నే చూశారు తమ్ముళ్ళు అంబటి రాయుడు ఒక క్రికెటర్ గుంటూరు జిల్లా పాపం ఆశపడ్డాడు తప్పు లేదు జగన్ మాయగాడు ఉన్నాడు మాయ చేశాడు నీ గుంటూరు పార్లమెంట్ ఇచ్చేస్తా అన్నాడు పోయి పని చేసుకోమన్నాడు ఏం తమ్ముళ్ళు బా అంతవరకు బాగానే ఉందా ఇంకొకరి పిలిచి నీకు ఇస్తా అన్నాడు ఆ పేరు నేను చెప్పను దాంతో ఇతడికి అర్థమైపోయింది దాంతో ఆయన నైజం అర్థం చేసుకున్నాడు వచ్చే ఎన్నికల్లో వైసీపీ క్లీన్ బౌల్డర్ అని అనుకొని అక్కడి నుంచి ఫీల్డ్ లేక ఎంటర్ కాక పసిపే పారిపోయాడు అవునా కాదా ఇది మీ అందరికి అర్థమైందా నేను అడుగుతున్నా ఈ రాష్ట్రంలో అందరినీ మోసం చేసి ప్రతిరోజు మాటలు చెప్పి ఎదురుదాడి చేసి నా బూతులు తిట్టించి తద్వారా రాజకీయం అనుకుంటున్నాడు నిన్న మొన్న కూడా చూశారు ఎవడు నన్ను ఎక్కువ